హలో బడ్డీస్, సంక్రాంతి వచ్చింది, సంబరాలు తెచ్చింది. మరి మనం ఆ సంబరాల్లో మునిగిపోవాలంటే మనం ఏం చేయాలి? నా వర్క్ నేను స్టార్ట్ చేయాలి. నా వర్క్ స్టార్ట్ చేయాలంటే ఇదిగో ఇలా చేయించుకోవటానికి ఎవరో ఒకళ్ళు రావాలి. మరి వచ్చేసారు కదా, మరి నా వర్క్ నేను మొదలు పెట్టేసైనా ఎలా చేశాను ఏంటి అనేది చెప్పనా? ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, అమ్మ నిజంగానేనండోయ్, ఈరోజు అంటే ఒక్క రోజులోనే ఎంత వర్క్ ఉందని ఎంత బిజీ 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 అయిపోయానో అనిపించిందండి. సరే, ఇప్పుడైతే నేను వ్యాక్స్ చేయటానికి ఇంత స్టోరీ ఎందుకు చెప్పాను? ఇందాక చెప్పింది అదే, సం సంక్రాంతి వచ్చింది సంబరాలు తెస్తుంది అనని. ఆ సంబరాల్లో మనం మునిగిపోవాలి అంటే కొంచెం మినిమం మనకి మనం కేర్ తీసుకోవాలి. ఏమంటారు? అవునంటారా కాదంటారా? నేనైతే అవుననే అంటాను. అవుననకపోతే ఎలా అండి? మరి నా వర్క్ నేను మంచిగా చేసుకోవాలి అంటే ఇదిగో ఇలా అవుననే చెప్పాలి కదా. నేనైతే రెడీ అయిపోయాను. ఏంటి వ్యాక్స్ చేస్తున్నానండి. ఈ ఇప్పుడు చేయించుకున్న ఈ అమ్మ కూతురు అంటే పెద్దమ్మ కూతురు వచ్చారండి. ఈ ఇద్దరికి వ్యాక్స్ కావాలి, ఐబ్రోస్ కావాలి, క్లీనప్ కావాలి అని అడిగారు. ముందుకైతే ఐబ్రోస్ చేశానండి. ఆ తర్వాత ఇదిగో ఇలా వ్యాక్స్ చేస్తున్నాను. అలానే ఏంటమ్మా వ్యాక్స్ వెంట్రుకలు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా అని కాదు, కొంతమంది మెయింటెనెన్స్ లెక్కలోకి వెళ్ళి అంటే రెగ్యులర్గా మనం వ్యాక్స్ చేయించుకుంటే నీట్గా ఉంటాం, రెగ్యులర్గా మనం ఐబ్రోస్ చేయించుకుంటే భలే ఉంటాం, అరే రెగ్యులర్గా మనం ఫేషియల్ చేయించుకుంటే సూపర్గా ఉంటాం అని ఫీల్ అవుతూ ఉంటాం చూసారా, దాన్ని మెయింటెనెన్స్ అంటారు. ఆ విషయం మీకు తెలుసు కదా. సరే, నేనైతే హెయిర్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా, ఎటువైపు ఎక్కువ ఉంది ఎటువైపు తక్కువ ఉందని గమనించుకుంటూ ఈ వ్యాక్స్ నేనైతే ఈ స్పూనే వాడతానండి. స్పూన్తో చక్కగా వ్యాక్స్ అప్లై చేసేసి ఆ తర్వాత ఇదిగో ఇలా ఇలా ఎలా తీస్తున్నాను. మీరు నా మాటలు వింటమే కదండి, నేను చేసే వర్క్ని కూడా మీరు గమనించాలి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఎలా అంటే ఎలా చెప్పాలబ్బా, చేతికి వెంట్రుకలు ఉంటాయి కదా, అంటే కొంతమందికి ఎక్కువ ఉంటాయి, కొంతమందికి తక్కువ ఉంటాయి. ఆ ఎక్కువ తక్కువలో కూడా కొన్ని కొన్ని యాంగిల్స్లో ఒకవైపు ఒకలాగుంటుంది, ఇంకోవైపు ఇంకొకలాగుంటుంది. అందుకని ఆ దిక్కులు అంటే ఆ ఆ హెయిర్ రూట్ ఎటువైపు తిరిగి ఎటువైపు వాలి ఉన్నది అన్నది గమనించుకొని ఆ తర్వాత వ్యాక్స్ అప్లై చేస్తానండి. అది స్పూన్తో ఎలా అప్లై చేస్తున్నానో చూస్తున్నారు. ఇందాక నేను చెప్పింది అదే, నా మాటలు వింటం కాదండి, ఇక్కడ వీడియో కూడా గమనిస్తేనే మీకు సబ్జెక్ట్ అర్థమవుతుంది. అరే మనం కూడా చేయించుకుంటే భలే ఉంటుందే, మనం కూడా చేయించుకుందామా వద్దా అని ఊహల్లో అప్పుడే వెళ్ళిపోతున్నారా? మరి అవసరమైనప్పుడు కావాలి అనుకున్నప్పుడు అప్పుడప్పుడు చేయించుకోవాలండి, తప్పదండి. అలానే చూడండి, చేసిన చెయ్యి ఎలా ఉంది, చెయ్యిని చెల చెయ్యని ఈ చేతికి వెంట్రుకలు ఎలా ఉన్నాయి తేడా గమనించారా? నేనైతే ఇప్పుడు రెండో చెయ్యి కూడా చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ముందుగా అసలు మా పార్లర్కి వచ్చినప్పుడు ఈ చెప్పాను కదా పెద్దమ్మ కూతురు అమ్మ కూతుళ్ళు వచ్చారు అని, ముందు ఈ పాప నాకు వ్యాక్స్ ఐబ్రోస్ కావాలని చేయించుకుంది. ఆ తర్వాత పెద్దమ్మ ఐబ్రోస్ కావాలని చేయించుకుంది. ఆ తర్వాత నాకు వ్యాక్స్ కావాలండి అని చెప్పి అడిగింది ఈ పాప. సరే చేస్తాను రా అని చెప్పి చెప్పాను. చేయటం మొదలు పెట్టేస్తూ ఈ చెయ్యి అయిపోతున్న టైంలో అప్పుడు అడిగిందండి ఆ పెద్దమ్మ, అదే ఆ ఇంకొక మేడం గారు, నాకు కూడా వ్యాక్స్ కావాలండి అనని.
ఓకేనండి చేస్తాను అని చెప్పి చెప్పాను. మరి ఆ మేడం గారికి ఎలా చేశాను, ఈ పాపకి ఈ వ్యాక్స్ చేసిన తర్వాత ఈ ఈ పాప హ్యాండ్స్ ఎలా ఉన్నాయి అన్నది మీరు గమనించాలి అంటే నేను ఎప్పుడు చెప్తూ ఉంటానే, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి అనని. అలానే నేను వ్యాక్స్ స్ట్రిప్స్ పెట్టే విధానం గమనించండి. చూసారా, ఇక్కడ వ్యాక్స్ చేసినప్పుడు కొంచెం పెయిన్ అనిపించిందండి. అబ్బా ఆంటీ అని చెప్పింది. కానీ ఆ అమ్మాయి అయితే ఆ ఆంటీ అనలేదు, కానీ లోపల మాత్రం అలానే ఫీల్ అయిందండి. అంత కామ్గా ఉంది. నేను ఏం మాట్లాడుతున్నా నవ్వుతూ చిరు స్మైల్తో అడిగిన వాటికే ఆన్సర్ ఇస్తూ అంత సైలెంట్గా. మనం అమ్మో నేనంత సైలెంట్గా ఉండనండి, నేను పిచ్చాపాటి మాట్లాడుతూనే ఉంటాను. ఇంకొక ఇంకొక పాప వచ్చిందండి, కొత్తగా ఇంకొక పాప వచ్చింది. ఆ ఆ పాపకి ఐబ్రోస్ చేశానని ఆ వీడియో చక్కగా తీసాను. ఆ వీడియో మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే ఉత్సాహం చూపిస్తున్నానుగా. చూసారా, వ్యాక్స్ కంప్లీట్ అయిందా? చేతులు చక్కగా అలా తడి క్లాత్తో తుడిచిన తర్వాత ఇదిగో ఇలా పొడి క్లాత్తో చక్కగా తుడిచేసుకుంటుంది. ఎలా ఉన్నాయి ఆ చేసిన తర్వాత eyebrow sorry eyebrows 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 అబ్బా బాబోయ్, ఇవాళ చాలామంది ఐబ్రోస్కి వచ్చారండి. అలానే ఈ అమ్మ కూతురు వ్యాక్స్కి వచ్చారు. ఇంకొక ముగ్గురు క్లీనప్లు చేయించుకున్నారు, ఇంకొక ఇద్దరు ఫేషియల్ చేయించుకున్నారు. ఈరోజు full work work work, happy happy హ్యాపీగా సంక్రాంతి వచ్చింది, సంబరాలు తెచ్చింది. అలానే ఆ సంక్రాంతిలో నాకు బోల్డన్ని డబ్బులు తీసుకొచ్చింది. మరి అదే కదా. అలానే ఇదిగో ఇంత మంచి అవకాశం కల్పించిన ఈ అమ్మమ్మ సారీ ఈ పెద్దమ్మ ఈ కూతురికి మరొకసారి thanks చెప్పాలని అనుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఇంత బిజీగా ఉన్నా కూడా మీరు ఇలా వీడియో తీయటానికి ఇంత బిజీగా ఉన్నారు కదా, ఎలా వీడియో తీస్తున్నారండి అని ఆశ్చర్యపోతున్న ఈ పెద్దమ్మ. అవునండి, మన పని మనం చేసుకుంటూనే మధ్యలో మరి మన వ్యూవర్స్కి నా వర్క్ నేను ఇలా చేస్తున్నాను, ఇలా చెయ్యాలి, ఇలా చేసుకోవాలని చెప్పి చెప్పాలి అంటే తప్పదు కదండి. అందుకనే ఈ పెద్దమ్మకి కొంచెం చిన్న వీడియో తీశాను. వ్యాక్స్ ఎలా చేయాలి ఏంటి అన్నది మీరు గమనించారు కాబట్టి, స్కిప్ చేయకుండా చూశారు కాబట్టి మీకు అర్థమైంది కాబట్టి ఈ పెద్దమ్మకి నేను వ్యాక్స్ చేయటం, చేయకముందు చేతులు ఎలా ఉన్నాయి, చేసిన తర్వాత చేతులు ఎలా ఉన్నాయో మీరే చూద్దరు. అలానే నా ఈ వర్క్స్ మీకు నచ్చుతున్నాయే అనుకుంటున్నానండి. అదే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను కదా, నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? మరి ఇంకెందుకండి ఆలస్యం, అలా లైక్ చేసి ఇలా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయటం చేశారనుకోండి, నాకు మంచి ఎంకరేజింగ్గా ఉంటుంది కదా. అన్నట్టు ఒక మాట చెప్పడం మర్చిపోయానండి. ఏంటబ్బా ఆ మాట చెప్తానండి నెక్స్ట్ వీడియోలో. చూసారా, ఈ మేడం గారికి చేసిన తర్వాత ఆ గాజులు వేసుకున్న తర్వాత ఆ చేతుల అందం చూడండి ఎంత బాగుందో. మరి ఇంకెందుకంటే ఆలస్యం, మళ్ళీ కొత్త వీడియోతో రెడీ అవనా.